జ్యోతిష్యం ప్రకారం గురుడు, అంగారకుడు శక్తివంతమైన గ్రహాలు. ఆనందం, సంపద, ఐశ్వర్యం, ధైర్యం, శక్తి, డబ్బుకు ఈ రెండు సూచికలు. జులై పన్నెండవ తేదీన అంగారకుడు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. గురువు కూడా ఇదే రాశిలో ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఆకస్మిక ధనలాభంతో పాటు మంచి ప్రయోజనాలు దక్కుతాయి. ఏ ఏ రాశుల వారికి ఈ రెండు గ్రహాల సంయోగం వల్ల బాగా కలిసి రానుందో తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. ఇంట్లో ధనం విపరీతంగా పెరగటంతో పాటు డబ్బుకు సంబంధిత సమస్యలు పరిష్కారం అవుతాయి. డబ్బు సంబంధిత సమస్యలు పరిష్కారం అవుతాయి. జీవితం ఎంతో గౌరవప్రదంగా సాగుతుంది. వ్యాపారస్తులకు కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. డబ్బులు పొదుపు చేసేవారికి ఎంతో బాగుంటుంది. ఆర్థిక పురోగతి సాధ్యపడుతుంది. రెండవది కర్కాటక రాశి. సానుకూల శక్తిని పొందుతారు. గురువు అంగారకుడి సంయోగం వల్ల వీరి ఆదాయం పెరుగుతోంది. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలతో పాటు పదోన్నతులు కూడా లభిస్తాయి. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి స్థాయిలో మద్దతు దొరుకుతుంది. జీవిత భాగస్వామి ప్రోత్సాహంతో ఎటువంటి పనిలోనైనా సులభంగా విజయాలు సాధిస్తారు. ఈ సమయంలో కొత్త విషయాలను నేర్చుకుంటారు. ఇక మూడవది సింహరాశి. వీరికి విపరీతమైన ధనలాభం ఉంది. కెరీర్లో ఉద్యోగానికి సంబంధించి అనేక ప్రయోజనాలను పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ లభిస్తాయి. తండ్రి నుంచి పూర్తి మద్దతు లభించి ఎటువంటి పనినైనా పూర్తి ఆత్మవిశ్వాసంతో సాధిస్తారు. కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. ఆగిపోయిన పనులు కూడా సులభంగా పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామి సలహా, సంప్రదింపులతో చేసే పనుల్లో సంపూర్ణమైన విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా వెసులుబాటు కలగటంతో మానసికంగా ప్రశాంతంగా వ్యవహరిస్తారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.